Hi friends, this is Meena. Welcome back to Meena Styles. ఈరోజు ఏకాదశి తర్వాత రోజు అంటే ద్వాదశి పారాయణంలోకి వచ్చేసాం. ఇంకా ఏకాదశి రోజు అయితే ఇంకా పూజ చేసి వదిలేసాను, ఓపిక లేకుండా, అందుకే ఏ వీడియో ఏ బ్లాగ్ పెట్టలేదు. ఇంక ఈరోజు అయితే చేద్దాం అనిపించింది. మార్నింగ్ పూజ టైంలో ఫాస్టింగ్ ఇంకా ఒక పొద్దు కంప్లీట్ చేసే టైంలో పిల్లల స్కూల్ ఉంటే ఎంత తొందర తొందరగా అవుతుంది, అసలు ఆగమాగం అవుతుంది. ఇంక ఇక్కడ వంట చేస్తున్నా, పొద్దున్నే నైవేద్యం పెట్టాలి దేవుడు కాబట్టి. ఇంక ఇక్కడైతే వాళ్ళ కోసం గుంత పొంగడాలు చేయమని అడిగారు వాళ్ళు. దోశ చేస్తాను అంటే వద్దు మాకు అవి కావాలని, ఓకే అని ఇంకా పల్లీ చట్నీ చేసేసి రెడీ పెట్టేసిన. ఇంక ఈ గుంత పొంగడాలు కూడా ఇది చేసేస్తున్నా. ఇంకా ఇందులో పాయసం కావాలని అడిగారు. ఇంకా దేవుడికి కూడా పాయసం పెట్టి, ఈరోజు స్వీట్ ఏం లేదు, పాయసం పెట్టి ఆకుకూర చేయాలంటే ఇంకా ఆకుకూర చేద్దామని పొనిగంటి కూర నిన్న తీసుకున్నాను. ఇంకా అది కూడా అసలు క్లీన్ చేయలేదు, నైట్ బయటకు వెళ్ళేసి వచ్చాం, ఇంకా అది క్లీన్ చేయడానికి కూడా అవ్వలేదు. ఈరోజే మార్నింగ్ అది క్లీన్ చేయడము, ఇంకా గుంత పొంగడాలు, పల్లీ చట్నీ, రైస్, కర్రీ, ఇంకా పాయసం, తాలకల పాశం అంటాం కదా, ఆ పాశం అవన్నీ ప్రిపేర్ చేయడానికి అసలు అరౌండ్ 9, 9:30 అయిపోయింది. పిల్లలకైతే ఇది ఒకటి పెట్టి గుంత పొంగడాలు చేసి పంపించాను. వాళ్ళు ఒక ప్లేట్ అయితే వాళ్ళు చాలు, 7 వస్తాయి, వాళ్ళు 7 కూడా తినరు, ఇంకా అన్నీ తినేస్తారు. ఇక్కడైతే ఇది వామాకు పసుపు నీళ్ళలో వేసి వేడి పెడుతున్నాను. మా చిన్నోడికి చాలా కోల్డ్ అవుతుంది, అసలు మార్నింగ్ ఉండట్లే, మార్నింగ్ ఉంటుంది, మళ్ళీ నైట్ పడుకున్న తర్వాత అసలు బ్రీత్ రావట్లేదు, ఎందుకు ఇట్లా అవుతుందని ఇంకా వామాకు చేద్దాం. ఎక్కువ సిరప్స్ అయితే మెయింటైన్ చేయను నేను. ఇంకా వామాకు లేదంటే వామాకు దొరకకపోతే వాము పసుపు అట్లా వేస్తాను. ఇంకా వాళ్ళు తిన్నారు, రెడీ అయిపోయారు, వెళ్ళిపోతున్నారు. వీడే ఐడి కార్డ్ మర్చిపోయినాను, మళ్ళీ వచ్చిండు, వచ్చి మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయిండు. ఇక్కడ తాలకల పాశం కోసం ఇంకా వాటర్ వేడైపోయినాయి, వాళ్ళు వెళ్ళగానే ఇంకా తాలకలు చేసేసిన. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వాటర్లో వేసేసిన. వాటర్ బాగా వేడైన తర్వాత దాంట్లోనే తాలకలు కూడా వేసి కలిపేసి ఒక 10-15 మినిట్స్ అలా ఉంచాలి. మంచిగా అవి ఉడికిన తర్వాత రవ్వ వేయొచ్చు, రవ్వ లేదా గోధుమ పిండి వేస్తారు. నాకు ఎందుకు పిండి అంత నచ్చదు, రవ్వతో చేస్తాను నేను ఎప్పుడు. ఇంకా అందుకే ఈ రవ్వ ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసి వేయించి పెట్టాను. ఇక్కడ ఇంకా నైవేద్యంకి అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి, ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించి పూజ అయితే కంప్లీట్ చేసి ఇంకా నైవేద్యంకి వచ్చేసిన. రైస్, ఇంకా పొనిగంటి కూర పప్పు చేశాను. ఇంకా చారు అంటే చారు ఆల్రెడీ ఉంది, ఇంకా ఎందుకులే అని చారు చేయలేదు, పెరుగుతో పెట్టేసిన ఈరోజు.
పెరుగు అన్నం, ఇంకా పునిగంటి కూర, పప్పు, ఇంకా ఒక పూరి చేశాను, 2 పూరీలు చేశాను. ఇంకా ఈ పాయసం, తాలకల పాయసం అయితే ఎక్కువనే చేశాను. నవరాత్రులు అయిపోతున్నాయి, మళ్ళీ ఇంకా మళ్ళీ వినాయక చవితి వరకు ఉండాలి, మళ్ళీ చెయ్యి ఎక్కువనే చెయ్యు అని అంటే సరే అని మళ్ళీ కేజీ చేశాను. ఈసారి పండగ రోజు కేజీ చేశాను, అయిపోయింది. మళ్ళీ కేజీ చేశాను. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు, మళ్ళీ మంచిది కదా, బలం కూడా కదా అని చేశాను. ఇంకా దేవుడికి అయితే నైవేద్యంకి అన్నీ ప్రిపేర్ చేశాను. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత నంచుకోవడానికి ఏం లేదు, పక్కకి 2-3 ఐటమ్సే అయిపోయినాయి అని మళ్ళీ బ్యాట్లో వేయించి ఇంకా బెల్లం అన్నం కూడా పెట్టి తులసాకు పెట్టి నివేద అయితే పెట్టేసిన. దేవుడికి నివేదించి ఇంకా తర్వాత పూజ అంతా కంప్లీట్ చేసుకొని నేను తింటున్నాను. అమ్మ ఎట్లా అయిపోయింది నా ఫేస్ అయితే. 1 డే ఫాస్టింగ్ మొత్తం వాటర్తోనే ఉన్నాను నిన్నైతే. ఒక్క యాపిల్ ఒక అనార్ పైనే ఉన్నా మొత్తం, అసలు ఏ ఫ్రూట్స్ తినను అనుకున్నాను, ఏవి తిన్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. Bye friends.